Hi, hello, welcome to Deevena channel. పిల్లలు ఎలా ఉన్నారా? పెద్దలందరికీ నా నమస్కారాలు, పిల్లలకి నా ఆశీస్సులు. అమ్మా, ఈరోజు మనం బీన్స్, టమాటా, కొబ్బరి వేసుకుని కర్రీ చేసుకుందాం. మనకి ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, టమాటాలు వేడి నీళ్ళు వేసి తొక్కలుచుకున్నాను రా. అలాగే బీన్స్ తీసుకున్నాను, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఒక బిర్యానీ ఆకు, కొత్తిమీర, కరివేపాకు, అలాగే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఉప్పు, పసుపు, కారం, కొబ్బరి కూరు. ఇది ఏంటంటే అమ్మా, వేసవకాలం వచ్చింది కదా, మనం మసాలాలు అవి లేకుండా కమ్మగా చేసుకుందాం. ఈ వీటితోటే మనం కూర వండుకుందాం. ముందుగా నేనైతే ఈ బాణీలో ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను రా. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాంరా. కొంచెం నెయ్యి వేసాను, తర్వాత ఆయిల్ వేసాను. అలాగే ఇందులో నేను కొద్దిగా ఆవాలు వేసాను రా. అలాగే స్పూను పచ్చిశనగపప్పు వేస్తున్నాను. మసాలాలు అందరికీ పడవు కదమ్మా, రోజు మసాలా కూర తినలేం కదా, అందుకని ఏదైనా కమ్మగా చేసుకుందాం. అది మనకి చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. కనుక నేను మీ కావాలి అనుకుంటే మీరు కొంచెం మసాలా యాడ్ చేసుకోండి. నేనైతే మసాలా లేకుండా చేస్తున్నాను రా. ఎండలు ఎక్కువగా ఉన్నాయి, మనం తినలే తినలే తినలేని తిని బాధపడే కంటే మనం ఆరోగ్యకరంగా వండుకుని తింటే బాగుంటుందని నా ఉద్దేశం రా. ఇప్పుడు నేను ఇందులోను కొద్ది కరివేపాకు కూడా వేసేస్తున్నానమ్మా. కొంచెం జీలకర్ర వేస్తున్నాను, జీలకర్ర వేసాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేస్తానమ్మా. ఇలా నూనెలోనే దోరగా వేయించుకుందాము. ఇందులో కాస్త మనం ఉప్పు వేసామంటే త్వరగా మగ్గిపోతుంది. కూరకు సరిపడగా ఉప్పు వేసాను, కావాలంటే మనం తర్వాత చూసి వేసుకుందాం. అమ్మ, నేను ఇవి పూర్తిగా మగ్గనివ్వట్లేదు, ఎందుకంటే మనకి బీన్స్ కూడా మగ్గాలి కదా, నూనెలో ఫ్రై అవ్వాలి కదా, అవి ఇవి కలిపి ఎగుతాయి అన్నమాట.
ముందుగా మనం టమాటా వేసామనుకో అది నీరు కింద అయిపోయి ఉల్లిపాయ ఉడకదు. కానీ ఇలాంటి బీన్స్ లాంటివి, చిక్కుడుకాయ లాంటివి ఇలాంటివి మనం ఉల్లిపాయతో కలిపి మగ్గించుకుంటే రెండు కలిసి మగ్గుతాయి. తర్వాత బీన్స్ మనకి చాలా ఆరోగ్యం అమ్మ. ఎందుకంటే చిక్కుడుకాయలో గింజలు ఉంటాయి, గ్యాస్ వస్తుందన్న ప్రాబ్లం ఉంటుంది. కానీ బీన్స్లో అటువంటి ఏమీ లేవు, చాలా పోషకాలు ఉన్నాయి, ఫైబర్ ఎక్కువ ఉంది. ఇది గుండె జబ్బుల్ని నివారిస్తుందని చెప్తున్నారు డాక్టర్లు. కనుక డాక్టర్లు ఏం చెప్తున్నారంటే మనల్ని వారానికి ఒకసారైనా బీన్స్ తినమని చెప్తున్నారు. కానీ మనం వాళ్ళు చెప్పినవన్నీ పాటించకుండా అవాయిడ్ చేస్తున్నాం కాబట్టి మనకు అనారోగ్యాలు వస్తున్నాయి. మనం బీన్స్ వారానికి కానీ పదిహేను రోజులకి కానీ ఒకసారి తీసుకోండి అమ్మ అందరూ. మనకి ఉల్లిపాయ చక్కగా మగ్గిపోయింది, అలాగే బీన్స్ కూడా నూనెలో బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసాను. తర్వాత ఈ టమాటాలు కూడా ఈ నూనెలో కాసేపు అలాగా పచ్చివాసన పోయేదాకా టమాటా కూడా ఇందులో యాడ్ చేశాను. కొద్దిసేపు మూత పెట్టి మగ్గిస్తానమ్మా. పిల్లలు ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మగ్గిపోయినాయి నూనెలోను. మనం ఇందులో కొంచెం కారం యాడ్ చేసుకుందామమ్మా. పసుపు వేసేసాను, ఉప్పు వేసేసాను. ఇప్పుడైతే కారం వేస్తున్నాను. కొంచెం వాటర్ పోసేసి మనం దీన్ని కొంచెం ఉడికించుకుందాం. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందామమ్మా. ఇలాగ మూత పెట్టేసి మనం బాగా ఉడకనిద్దాం దగ్గరగాను. మనకి కర్రీ దగ్గర పడిపోయింది. మనం ఇప్పుడు ఇందులో కొబ్బరి కూర యాడ్ చేసుకుందాం. ఇలా కమ్మగా చాలా బాగుంటుందిరా, మీరు కూడా ట్రై చేయండి. మనకి బీన్స్ టమాటా కర్రీ రెడీ అయిపోయిందమ్మా. మీరు కూడా ట్రై చేయండి.